మా ఇంట్లో అంట్లు కడిగి బట్టలు ఉతకండి, మీకు చక్కగా నెలకు లక్ష రూపాయలు శాలరీ ఇస్తాను, మంచిగా చూసుకుంటాం. మీరు ఈ విధంగా పచ్చళ్ళు అమ్మి అందరి చేత మాటలు అనిపించుకోవాల్సిన అవసరం లేదు అని అలాగే కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
కొంచెం
ఆమె చేసిన పని ఏంటంటే, వాళ్ళు ఆ జీన్స్ ప్యాంట్ వేసుకొని లిప్స్టిక్ పెట్టుకొని ఎవరు పౌడర్లు పూసుకొని ఎవడైనా పచ్చళ్ళు అమ్ముతారా?
కెమెరా కెమెరా
ఆమె అడ్వర్టైజ్మెంట్ చూసినప్పుడు అర్థమైపోయింది. నేను అప్పటికి మా డార్లింగ్ అలేఖ్యని అడగడం జరిగింది, ఎందుకు ఇంత రేట్లు అమ్ముతున్నావు అంటే ఆమె చెప్పింది ఏంటంటే, కారం అంటే కేజీ రెండు రెండు వేల రూపాయలు పెట్టుకుంటుందంట ఆమె, ఉప్పునేమో కేజీ ఐదు వేలు పెట్టుకుంటుందంట. మరి ఎంతంత రేట్లు పెట్టుకుంటే ఆ రేట్లకు అమ్మాలి కదా, అందుకే ఆ రేట్లు పెట్టి అమ్ముతున్నా అని చెప్పింది. ఏమైనా సరే ఇంత రేట్లు పెట్టినప్పుడు కస్టమర్ అనేవాళ్ళు బేరం చేస్తారు, బిజినెస్ చేసే వాళ్ళకి కొంచెం అనకం ఉండాలి కదా.
మనం ఏం వస్తున్నారు బ్రో యూట్యూబర్స్.
ఇప్పుడు రోడ్డు మీద అరటిపళ్ళు అమ్మేవాడు కూడా చెప్తాడు, ఒక డజన్ యాభై రూపాయలు చెప్తే నలభైకి అని అడుగుతారు. అంత మాత్రం చేత ఆమె కోపం వస్తే ఎలా? అంత మాత్రం కోపం తెచ్చుకోకూడదు. బిజినెస్ లో చాలా కొంచెం అణిగిమణిగి ఉండాలి.
నాకు మెంటల్ కండిషన్ బాగాలేదండి.
ఎవరికి మెంటల్ కండిషన్స్ కాదు, అసలు ఆమె అటువంటి మాట్లాడిన విధానమే బాగలేదు.
ఆమె తిన్నాను
ఆమె కొన్ని కోట్ల మంది తెలంగాణ, ఆమె తెలుగులో మాట్లాడింది కాబట్టి తెలంగాణ నిరుద్యోగులందరూ కూడా భగ్గుమన్నారు ఆమె మాటలకి.
ఆంధ్రాలో.
ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ ఎవరైనా సరే అసలే ఉద్యోగాలే చేస్తున్నారు ఇక్కడ. ఇంకా మంచి మంచి చదువులు, ఇంజనీరింగ్ పెద్ద పెద్ద చదువులు కూడా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటే వీళ్ళు బాగా చాలి చాలని జీతాలతో బాధలు పడుతుంటే వీళ్ళని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినట్టుగా ఉంది ఆమె భాష. ఎందుకంటే మగవాడిని పట్టుకొని ఏమంటది, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఇది కొనబదులు లంజావాడుగా నువ్వు ఎందుకురా నువ్వు ఉంది, నువ్వు రేపు పెళ్ళాన్ని ఏం పోషిస్తావురా నువ్వు అంటదా. అంత బలుపు ఆమెకి. ఆ రేపు పెళ్ళాన్ని ఏం చూసుకుంటావు, పెళ్ళం ఏడికి వెళ్ళిపోద్ది. ఇది కొన్ని కోట్ల మంది నిరుద్యోగుల గుండెని స్ట్రైట్ గా తాకింది. అందుకే ఇది సెన్సేషన్ అయినటువంటి మ్యాటర్. అదే విధంగా ఆమె అబ్యూజ్ లేడీస్ ఆల్సో, లేడీస్ పట్టుకుని ఏమంటది, మీరు ఇది రేటు పెట్టి కొనలేకపోతే మీరెందుకు, మీ ఉద్యోగాలు ఎందుకు అని ఆమె ఇన్సల్ట్ చేయడం జరిగింది. ఇది మొత్తం ప్రభుత్వ వ్యవస్థనే ఇన్సల్ట్ చేసినట్టు, భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఇంత దరిద్రంగా ఉందని ఆమె ఇండైరెక్ట్ గా చెప్పినట్టుగా అయింది. ఆడవాళ్ళని పట్టుకొని నాలుగేళ్ళలో పాచి పని చేసుకోండి, మంచి డబ్బు వస్తుంది అని చెప్పడం ఆమెకి ఎంతవరకు కరెక్ట్? అది ఆమె ఈ విధంగా మాట్లాడడం ఆమె అహంకారం సూచిస్తుంది. ఇదంతా ఆమె సొంత వాట్సాప్ ఛానల్ కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసింది. ఇప్పుడు ఏంటంటే అదంతా బయటపడేటప్పటికి వెంటనే పబ్లిక్ రియాక్షన్ చూసి, ఎందుకంటే నిజంగా చాలా మంది నిరుద్యోగులు అండర్ ఎంప్లాయ్మెంట్ లో ఉన్నాడు, వీళ్ళంతా చాలా బాధపడ్డారు. ఇది
అంటే త్రీ డేస్ తర్వాత సారీ చెప్పాడు.
అవును, ఖచ్చితంగా ఈ నిరుద్యోగులటువంటి ఆమె ఆమె ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఆమె ఎక్స్పెక్ట్ చేసింటే అలా మాట్లాడేది కాదు. ఇది ఒకటి బయటపడింది. బయట వాళ్ళు ఎన్ని ఉన్నాయో ఇటువంటి అలెక్లు ఇంకెంతమంది ఉన్నారో అసలు వాస్తవం చూస్తే ఇక్కడ ఆన్లైన్ ఇక్కడ ఇట్లా ఆన్లైన్ ద్వారా అమ్మేటువంటి వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చిన రేట్లకు అమ్ముతున్నారు. వీటి మీద ఎంఆర్పి ఉండదా ఏముండదు మాకేం అర్థం కావట్లేదు.
కొంతమంది పొట్టి పొట్టి బట్టలు వేసుకుని ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేసి ప్రమోషన్ చేస్తుంది చెప్పి అంటున్నారు. మీరేమన్నా
చేస్తున్నారు ఆ విధంగా చూపే ఆమె నా జీన్స్ ప్యాంట్ చూసి మీరు ఎక్కువ రేటు కొండి అని చెప్తున్నది. ఆమెను చూసి ఎక్కువ రేటు మనం కొనాలి పబ్లిక్. ఆమె ఆ విధంగా చెప్పడమే ఆడ క్లియర్ గా అర్థమైపోతుంది. ఆమె ఏది చూసినా సరే క్లియర్ గా తెలిసిపోతుంది కదా. రీసెంట్ గా బెట్టింగ్ యాప్స్ గురించి ఆయన కూడా చెప్పాడు కదా, ఆమె ఇలా వంగి చూపిస్తూ ప్లీజ్ ఓపెన్ చేయ అంటదంట కదా. ఇట్లా చూసి ఆడవాళ్ళని చూపెట్టి జనాలను రెచ్చగొట్టమైంది. మీరు ఇటువంటి బిజినెస్ చేయడం మీకు అవసరమా? చక్కగా పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకుని హ్యాపీగా జీవితం గడుపు అని అలాగే చెప్తున్నాం.
చాలు బ్రో.
ఈ విధమైన కర్మ నీకెందుకు? లేదంటే మా ఇంట్లో పోస్ట్ రెడీగా ఉంది, ఖచ్చితంగా పాచి పని చేయి, మా ఇంట్లో నీకు నెలకు లక్ష రూపాయలు శాలరీ ఇస్తాను, ఆఫర్ ఇస్తున్నాం.
అంటే వేరే వాళ్ళకి చేయాల్సిన మెసేజ్ పొరపాటున మీకు వచ్చిందని చెప్తారు.
అంటే వేరే వాళ్ళు అట్లా మాట్లాడచ్చా? అంటే వేరే వాళ్ళు మనుషులు కాదా? వేరే వాళ్ళు జంతువులా?
ఆమె ఏమైనా అలా తప్పుగా ఆ- ఆ విధంగా మాట్లాడటం తప్పు, ఖచ్చితంగా తప్పది. ఆమె ఏదో మాట్లాడింది అనుకుంటుంది. ఆమె insult insulted many educated people, unemployed people, under employed people. అసలే ఇండియాలో ఉద్యోగాలు లేక చేస్తున్నారు. ఏదైనా పెద్ద పెద్ద ఇంజనీరింగ్, ఎంసీఏ, ఎంబీఏ చదివి సరైన ఉద్యోగం లేక చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నారు, తక్కువ శాలరీస్ తో పనిచేస్తున్నారు. మరి వీళ్ళందరి పరిస్థితి ఏంది? మీరందరూ వేస్ట్ కావాలని చెప్పడం ఆమె చెప్పింది.
సో ఫైనల్ ఎందుకు ఆ మాట అనాల్సి వచ్చింది? నేను దేనికోసం అనాల్సి వచ్చింది? మామూలుగా చెప్తే అయిపోయేది కదా, ఇంత ఎందుకు అనేసి చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఇది ఆమె దురహంకారానికి ఖచ్చితంగా పరాకాష్ట ఇది. ఆమెకి ఏంటంటే ఇష్టం వచ్చినట్టు అంటే ఫ్రస్ట్రేషన్. బహుశా ఆమె కూడా దివాలా తీసుకుంటుంది, ఎవరు కొనుండరు. లేదు, ఆమె ఆమెకు ఒక వర్గం ఉందిలే, కొనే ఉంటారు. ఎందుకంటే ఆమె జీన్స్ ప్యాంట్లు చూసి కొనేవాళ్ళు చాలా మంది కూడా ఉంటారు కదా, ఉంటారు కాబట్టి ఆమె తీవ్రమైన ఫ్రస్ట్రేషన్ లోనేంది. ఈ విధంగా కొ- కొత్త బిజినెస్ ప్లాన్స్ ఏమైనా ఇస్తుందేమో, ఇలా తిడితే వీళ్ళు రెచ్చిపోయి కొంటారని అనుకుంటుందో ఏమో. ఏమైనా ఆమె చేసింది కూడా కరెక్ట్ కాదు. దీని మీద ఖచ్చితంగా కూడా గవర్నమెంట్ తరఫున యాక్షన్ తీసుకోవాలి. అసలు ఆమె ఏం బేస్ మీద బిజినెస్ చేస్తుంది, ఏ విధంగా చేస్తుంది కూడా ఆమె చట్టపరమైన చర్యలు కూడా తీసుకొని తీరాలి. ఆమె క్షమాపణ ఇక్కడ ఎవడు యాక్సెప్ట్ చేయట్లేదు. అంటే వేరే వాళ్ళ తరపున చెప్పడం ఏంటి అంటే వేరే వాళ్ళని తిట్టచ్చా ఆమె ఉద్దేశం? వేరే వాళ్ళు మనుషులు కదా, వాళ్ళ కస్టమర్లు కదా. కాబట్టి తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం.